హలో అండి, ఈ పౌర్ణమికి ఈ పౌర్ణమి తర్వాత మీ ఇన్నర్ చైల్డ్ ఏం ఆలోచిస్తుంది, మీ ఇన్నర్ చైల్డ్ మీ ఇన్నర్ చైల్డ్ థింకింగ్ ఏంటి, మీ మనసులో మీ ఇన్నర్ చైల్డ్లో ఎటువంటి బాధలు ఉన్నాయి, ఎటువంటి ఆలోచనలు ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దాము. సో రెండు కార్డులు, టూ కార్డ్స్ తీస్తాను, number one and number two, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా? మీ ఇన్నర్ చైల్డ్ ఏం థింక్ చేస్తుంది, మీకు ఎటువంటి మెసేజ్ ఇస్తుంది మీ ఇన్నర్ చైల్డ్ అనేది చూద్దాం, ఓకేనా? సో నెంబర్ వన్ చూద్దాం. Number one, so forgiveness, forgiveness అని వచ్చింది. సో ఫర్గివ్నెస్ ఏమొచ్చిందంటే let go of grudges, let go of grudges, forgiveness heals the soul. So మీరు ఏదైనా బాధలు, గ్రడ్జెస్ ఉంటే కనుక వాటినన్నింటినీ క్షమించేయండి. మీరు మీ మనసు, మీ సోల్ అన్నీ కూడా హీల్ చేసేస్తుంది. కాబట్టి ఎవరిని ఎక్కువగా మనసుకు తీసుకోవద్దండి. హీలింగ్ అనేది వస్తుంది, లిబరేషన్, హీలింగ్, కంపాషన్. సో మనసులో ఎటువంటి గ్రడ్జ్లు పెట్టుకోవద్దండి, ఫర్గివ్నెస్ అనేది చేసేసేయండి అని మీ ఇన్నర్ ఫీలింగ్, మీ ఇన్నర్ చైల్డ్ ఏం చెప్తుందంటే, ఎవరైనా ఏదైనా మీకు బాధ పెట్టింటే, మిమ్మల్ని బాధ పెట్టింటే వాళ్ళను క్షమించేయండి, క్షమించు. మళ్ళీ తర్వాత ఆ భగవంతుడే, ఆ మనసే మీకు హీల్ అనేది చేసేస్తుంది, ఓకేనా? మీ సోలే మీకు హీల్ అనేది చేస్తుంది. మీకు మీకు అంటే forgiveness heals the soul. So me forgiveness, మీ క్షమించడమే మిమ్మల్ని హీల్ చేస్తుంది, మీకు మంచి దారి అనేది చూపిస్తుంది, మీకు హ్యాపీనెస్ అనేది ఇస్తుంది, హీల్ చేస్తుంది మీ మనసుని, ఓకేనా? సెకండ్ వన్ చూద్దాం. Second one, so service, service అని చెప్తుంది మీ ఇన్నర్ చైల్డ్. సర్వీస్ ఏమై ఏమంది అంటే serve others with love and compassion, make a difference. So ఇతరులకి హెల్ప్ చేయండి, సర్వీస్ చేయండి, అడిగిన వారికి కాదనకుండా హెల్ప్ చేయండి. అప్పుడు మీకు చూడండి డిఫరెన్స్, ఏం డిఫరెన్స్ వస్తుంది అనేది మీరే గమనించండి, చాలా డిఫరెన్స్ వస్తుంది మీ లైఫ్లో అని మీ ఇన్నర్ చైల్డ్ మీకు చెప్తోందండి, మీ మనసు మీకు చెప్తోంది. సో జనరసిటీ, ఇంపాక్ట్, సో ఇవన్నీ కూడా మీరు పెట్టుకుంటే తప్పకుండా మీకు మంచి డిఫరెన్స్, మీ లైఫ్లోనే మంచి డిఫరెన్స్ అనేది వస్తుంది. సో నెంబర్ వన్ చేసుకు తీసుకునే వాళ్ళకి, నెంబర్ వన్ అనుకునే వాళ్ళకి ఫర్గివ్నెస్ వచ్చింది, నెంబర్ టూ అనుకునే వాళ్ళకి సర్వీస్ వచ్చిందండి. సో రెండు చాలా మంచిగానే వచ్చినాయి. అంటే ఇతరులు మనల్ని ఎంత బాధ పెట్టినా వాళ్ళకి భగవంతుడే శిక్ష వేస్తాడు, మనము క్షమించేయాలి వాళ్ళని. అలాగే ఎవరైనా మనల్ని ఏదైనా కోరిక కోరితే తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేయాలి. సో ఇవి, ఓకేనా? Thank you.